సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు ఘన సన్మానం. విజ్ఞానాభివృద్ధికి పునాది గురువు మీరా ఉపాధ్యాయుల సేవలు వెలకట్టలేనివి. బట్టు కెవల్ పంత్. చిలుకూరు మండల కేంద్రంలోని రామాపురం గ్రామంలోని అంబేద్కర్ కాలనీలో గల ప్రాథమిక పాఠశాల నందు పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులకు మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం జరిగింది. ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బట్టు కెవల్ పంతు మాట్లాడుతూ విద్యతోనే ప్రతి ఒక్కరూ రాణించటం జరుగుతుందని, విద్య నేర్పిన గురువును, జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఎన్నటికీ మరవకూడదని తెలియజేశారు. కార్యదర్శి నరేష్ మాట్లాడుతూ పేద విద్యార్థుల విద్యాభివృద్ధికి తమ ఫౌండేషన్ అండగా ఉంటుందని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ రాయబారపు వెంకటరమణ, ప్రధానోపాధ్యాయురాలు అందె భవానీ, మీసాల లింగయ్య, ప్రాథమిక పాఠశాల ఏఎంసీ మాజీ చైర్మన్ నిదానపు సోమయ్య, ఫౌండేషన్ కోశాధికారి అంజీ, కార్యదర్శి బెల్లంకొండ నరేష్, ప్రచార కార్యదర్శి షేక్ మీరా, సభ్యులు బసవయ్య, కోత్తపల్ లి రాము, ఆరి వీరేంద్ర కుమార్, పాఠశాల ఉపాధ్యాయులు D Rammurthy, D Veerababu, V Swathi, M Shanti పాల్గొన్నారు. మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు ఘన సన్మానం. విజ్ఞానాభివృద్ధికి పునాది గురువు మీరా ఉపాధ్యాయుల సేవలు వెలకట్టలేనివి. బట్టు కెవల్ పంత్. చిలుకూరు మండల కేంద్రంలోని రామాపురం గ్రామంలోని అంబేద్కర్ కాలనీలో గల ప్రాథమిక పాఠశాల నందు పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులకు మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం జరిగింది. ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బట్టు కెవల్ పంతు మాట్లాడుతూ విద్యతోనే ప్రతి ఒక్కరూ రాణించటం జరుగుతుందని, విద్య నేర్పిన గురువును, జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఎన్నటికీ మరవకూడదని తెలియజేశారు. కార్యదర్శి నరేష్ మాట్లాడుతూ పేద విద్యార్థుల విద్యాభివృద్ధికి తమ ఫౌండేషన్ అండగా ఉంటుందని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ రాయబారపు వెంకటరమణ, ప్రధానోపాధ్యాయురాలు అందె భవానీ, మీసాల లింగయ్య, ప్రాథమిక పాఠశాల ఏఎంసీ మాజీ చైర్మన్ నిదానపు సోమయ్య, ఫౌండేషన్ కోశాధికారి అంజీ, కార్యదర్శి బెల్లంకొండ నరేష్, ప్రచార కార్యదర్శి షేక్ మీరా, సభ్యులు బసవయ్య, కోత్తపల్ లి రాము, ఆరి వీరేంద్ర కుమార్, పాఠశాల ఉపాధ్యాయులు D Rammurthy, D Veerababu, V Swathi, M Shanti పాల్గొన్నారు. మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు.